నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో the super Mario Galaxy మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చినాను. చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇక్కడ స్టార్టింగ్లోనే ట్రైలర్లోనే కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే పెట్టేసారు. చిన్న క్యాసిల్ ఉంది, ఆ క్యాసిల్లో బ్రౌజర్ అయితే ప్రీవియస్ పార్ట్ వన్ మూవీ ఉంది కదా, దాంట్లో మారియో ల్యూజిది చూపించారు అన్నమాట. ఒక పెయింటింగ్ చేస్తాడు అన్నమాట బ్రౌజరు, అది బాగానే చూపించారు. స్టార్టింగ్ మీకు like two minute twenty four seconds దాకా వీడియోలో మీకు one minute twenty two second దాకా కూడా మొత్తం కూడా ఒక ఒక సీనే ఉంటుంది. ఆ ట్రైలర్ మొత్తం కూడా ఒక సీన్ చూపించేస్తారు. బ్రౌజర్ పెయింటింగ్ చేస్తున్నట్టు, చిన్న క్యాసెల్ కన్నా పైనకి వస్తుంది, చిన్నగా ఉన్నట్టు, ఒక లిల్లిపుట్లాగా ఉంటుంది అట్లున్నట్టు చూపిస్తారు. సో ఇది ఎప్పుడు వస్తుందంటే ట్రైలర్లోనే చెప్పేసి this April అని. దాని తర్వాత మీకు స్టార్స్ పడుతుంటాయి అనమాట, బాగా బాగా కనిపిస్తుంది. ఆ స్టార్స్ పడుతుంటాయి, ప్రిన్సెస్ మెయిన్ క్యారెక్టర్ ప్రిన్సెస్ అది. ఇంకోటి బైక్ రైడర్స్ డెజర్ట్ సీన్ చూపించేస్తారు. మళ్ళీ ఇంకోటి ఫైట్ చేస్తున్నట్టు అంబ్రెల్లాతోన కొంచెం నింజాలాగా వస్తుంది. దాని తర్వాత ఒక క్యాసిల్ నుంచి జంప్ అయి వస్తాడు, ఒక బ్రష్ ఉంటుంది, ఆ బ్రష్ నుంచి కలర్ రాగానే మొత్తం ఆర్మర్డ్ అయిపోతుంది. బ్రష్ యొక్క టిప్, పెయింట్ బ్రష్ టిప్ ఉంటుంది కదా, అది ఒక మేస్ లాగా ట్రాన్స్ఫార్మ్ అయిపోతుంది అన్నమాట. ట్రాన్స్ఫార్మ్ అయిపోగానే నేను మయ్యం తీసుకోవడానికి వచ్చిన అనేసి అయితే డైలాగ్ కొడతాడు అన్నమాట. అది బాగుంది, బ్రౌజర్ వాళ్ళకి కొడుకున్నట్టుండు, అది లూజియో మారితో పాటు ఫైట్ చేస్తున్నట్టు బాగుంది. అది Super Mario Galaxy and title movie and title కూడా వచ్చేస్తే ఎండింగ్లో ఇంకొక క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేస్తారు అన్నమాట. ఇంకొక ప్రిన్సెస్ ఉన్నట్టుంది, ఫైట్ చేస్తారు. ఇంకొక అది స్టార్ పవర్ ఏదో ఉన్నట్టుంది, స్టార్స్ పవర్ అది చూపించేస్తారు. అది అది బాగా అనిపించింది నాకు. సీన్ బాగుంది, ఎండింగ్ బ్లాస్ట్తో అయిపోయింది అనమాట. ఎప్పుడు వస్తుందంటే ఏప్రిల్ వస్తుంది అనేసి అయితే అంటారు. ఓన్లీ థియేటర్స్ ఏప్రిల్ వస్తుంది అనేసి అయితే అన్నారు. సో చూడాలి ఏప్రిల్ వస్తుందా లేకపోతే మనకి మళ్ళీ ఏమైనా డేట్స్ చేంజ్ అయితే తెలియదు. ప్రస్తుతానికి అయితే ఏప్రిల్ అనౌన్స్ చేశారు కాబట్టి ప్రస్తుతం టైం ఉంది. అంటే ఇది నవంబర్ కాబట్టి చాలా టైం ఉంది, వెయిట్ చేయొచ్చు. ఇంకా మధ్యలో ఒక ఇంకొక ట్రైలర్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ సూపర్ మారియో బాగానే ఉండే కాబట్టి సూపర్ మారియో గ్యాలక్సీ మూవీ కాదు ఇంకా బాగానే ఉండే. యానిమే ట్రైలర్ ప్రకారం యానిమేషన్ చాలా స్మూత్గా అనిపించింది. సో వెయిట్ చేద్దాం. ఇది నా ట్రే ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.